క్షేమాన్ని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి, ప్రపంచంలో ఏకైక వ్యక్తి దైవజనుడేనండి. అందుకనే కదా ఎవరైనా కానీ ఏం చేస్తారంటే, అయ్యా మా కొరకు ప్రార్థించండి అని మొరపెట్టగా తెలియచేయగా ఆ దైవజనుడు వీడు మనోడా, మనోడు కాదా, వీడు మన గ్రామస్తుడా కాదా, మన సంఘపు వాడా కాదా, మన కులపు వాడా కాదా అనేటువంటి ఆలోచన లేకుండా ఎవరు కష్టములో ఉన్నారని తెలియచేయగా ఆ కష్టములో ఉన్న వ్యక్తి క్షేమాన్ని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి దైవజనుడే. దైవజనుడే. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? ప్రపంచ క్షేమాన్ని కోరేవాడు దైవజనుడు, గ్రామ క్షేమాన్ని కోరేవాడు దైవజనుడు, నశించిపోతున్నటువంటి వ్యక్తి రక్షింపబడాలని కోరేవాడు దైవజనుడు, కుటుంబంలో ఉండేటువంటి ఏ వ్యక్తి నశించిపోకూడదని ఆ కుటుంబం కొరకు దేవుని దగ్గర పాదాలు పట్టుకొని మొరపెడుతున్నవాడు దైవజనుడు, అంత్యలో నరహంతకుల కొరకు మొరపెడుతున్నవాడు దైవజనుడు, వ్యభిచారుల కొరకు మొరపెడుతున్నవాడు దైవజనుడు, అక్రమాల కొరకు మొరపెడుతున్నవాడు దైవజనుడు. ఈరోజు నేనంటాను, ఒక వ్యభిచారి వ్యభిచారంలో తిరిగితే మనకెందుకులే అనుకుంటారు. ఒక దొంగ వాడు దొంగతనం చేస్తే మనకెందుకులే అనుకుంటాడు. ఒక మద్యపానికి లేకపోతే త్రాగుడుకు బానిస అయిపోయిన వాడు ఎలా ఉంటాడే మనకెందుకులే అనుకుంటాడు. కానీ అందరి క్షేమాన్ని కోరుకున్న ఏకైక వ్యక్తి ఎవరనంటే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ప్రభుని మోసుకొని పోతున్న దేవుని సేవకుడు మాత్రమే.